యూరియా కోసం జగిత్యాల కలెక్టర్‌ను నిలదీసిన రైతులు. జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండలం దమ్మయ్యపేట గ్రామ సందర్శనకు వచ్చిన కలెక్టర్ సత్యప్రసాద్ను ముట్టడించి యూరియా ఇవ్వాలని వేడుకున్న రైతులు. యూరియా లేక పంటలు పాడవుతున్నాయని, త్వరగా యూరియా ఇప్పించి తమ పంటలను కాపాడాలని కలెక్టర్ను డిమాండ్ చేసిన రైతులు.
కావాలి సార్, మాకు బాగా ఇబ్బంది అవుతుంది రైతులు. మాకు యూరియా కొరత బాగుంది సార్. మాకు ఒక సెంటర్ కావాలి, మాకు ఒకటి
ఇప్పుడు మీరు ఈ ఊరికి వచ్చారు కదా అని చెప్పి ఇక్కడ 100 మంది అని అడిగితే అవ్వదు.
ఒక సెంటర్ కావాలి.
ఇప్పుడు అతను వెటర్నరీ కావాలని అడుగుతున్నాడు. అలా వెళ్ళి నేను వెళ్ళి వెటర్నరీ ఇచ్చిన అలా కాదు కదా. ఈ ఊర్లో ఎన్ని బర్రెలు ఉన్నాయి, ఎన్ని గేదెలు ఉన్నాయి, ఎన్ని వస్తున్నాయి, ఎంత పాలు వస్తున్నాయి, ఎన్ని క్లోజెస్ట్ వెటర్నరీ ఎక్కడ ఉందో నాకు రికార్డ్ ఏమైనా ఇస్తే అప్పుడు నేను క్లోజ్ చేస్తా.
ఉన్నాయి సార్ మాకు.
మీరు అలా క్లారిటీగా ఏమైనా అడిగితే ఇస్తా. ఒక పని చేయండి ఎంపీడీఓ గారు, ఇక్కడ ఏదో వెటర్నరీ ఏదో కావాలంటున్నారు, ఫస్ట్ నాకు ఆ డేటా తీసి ఒక
సరే కావాలి బాగా ఇబ్బందులు ఎదుర్కోవాలి మేడం.
ఏమి ఇబ్బందులు వస్తున్నాయి?
ప్రతిదీ మేము వేరే ఊరికి వెళ్ళాల్సి వస్తుంది సార్. మేము
సార్, మొన్న మాకు యూరియా బస్తాలు కావాలంటే ఖచ్చితంగా మీరు దుకాణంలో పోతే మాకు దొరుకుడే లేవు.
ఒక సెంటర్ కావాలి సార్ మాకు. మాకు
మాకు దొరుకుడే లేదు,
యూరియా బస్తాలు
సార్ మేము లైన్లో పెడితే మా లైన్లో తీసేస్తారు.
యూరియా బస్తాలు దొరుకుడే లేదు.
మేము మా పొలాలు ఖరాబ్ అవుతున్నాయి సార్, మా పంటలు
స్టేట్ ఎక్కడైనా దొరుకుతున్నాయా?
అక్కడ ఇప్పుడు అక్కడ ఊరున్న వాళ్ళకు మాకు దొరుకుతున్నాయి.
నాశనం అవుతుంది సార్. మాకు యూరియా దొరకక మాకు ఒక సెంటర్ ఉంటే మాకు వస్తుండే.
ఇక్కడ ఏమైనా యూరియా సెంటర్ ఏం చేయాలి?
మాకు ఒక సెంటర్ ఉంటే మాకు వస్తుండే యూరియా. మాకు మా పొలాలన్నీ ఖరాబ్ అయినాయి ఇప్పుడు మేము యూరియా చల్లుకోక అట్లా వేరే
ఇంతకుముందు ఎక్కడ తీసుకుంటున్నారు? ఇంతకుముందు
ఇంతకుముందు దుకాణాలు వస్తున్నాయి కదా సార్.
గ్రామంలో
ఈ సంవత్సరం బాగా టైట్ అయిపోయింది.
అంటే ప్రైవేట్ దాంట్లో
టైట్ అయిపోయింది.
ఆ ప్రైవేట్ దాంట్లో పైసలు
అది మనమే ఆపాం, పంపిస్తున్నాం, సొసైటీకి పంపిస్తున్నాం.
అది ఒక సార్ మీరు కొద్దిగా దయచేసి మాకు చేయాలి సార్.
మీకు తెలుసు
సార్ ఒకటి ఇంకోటి సార్, ఇంకో సమస్య ఏంటంటే చెప్పన్నా, మాకు గ్రామ పంచాయతీ వచ్చినప్పుడు సార్ దరిద్రం అయిపోయింది, ఇక స్కూల్ బంద్ అయింది సార్. మాకు అదొకటి స్కూల్ ఒకటి సార్, ఒకటి రీఓపెన్ చేయాలని చేయాలి.
మీరు
మేము ఫీజులు కట్టలేక చచ్చిపోతున్నాం సార్ మేము ప్రైవేట్లో.
సొల్యూషన్స్ ఏమైనా చెప్పండి. మీరు అన్ని కష్టాలే చెప్తున్నారు. ఏం చేయాలి దీనికి? ఏం చేయాలి చెప్పు నేను?
మాకు కూడా ఏమైతే సార్, మా చేతిలో లేవు సార్.
ఏం చేయాలి? స్కూల్ కావాలా లేకపోతే ఏం కావాలి?
మా బాధ మీకు తెలుసు సార్, మీరే చెప్పండి.
ఏం కావాలి?
స్కూల్ కావాలి సార్ మాకు, రీఓపెన్ చేయాలి.
ప్లేస్ ఉందా?
మాకు స్కూల్ లేదు సార్, స్కూల్ లేదు సార్, బంద్ చేసింది సార్ మాకు. పిల్లలు ప్రైవేట్లో ఫీజులు కట్టలేక చచ్చిపోతున్నాం సార్.
చూసే ఉద్దేశం చెప్పండి, నేను మాట్లాడతాను.
ప్రైవేట్లో ఫీజులు కట్టలేక చచ్చిపోతున్నాం సార్ మేము.
ఎన్ని ఉన్నాయి ఇక్కడ ఆవులు?
కావాలి మాకు మాకు అన్నీ ఉన్నాయి సార్.
ఎన్ని ఉన్నాయి? గేదెలు ఉన్నాయి?
మాకు బాగా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది సార్ మేము రైతులు.
చాలా ఆగండి, నన్ను మాట్లాడండి. అందరూ అన్నీ కావాలి, అన్నీ కావాలి, అన్నీ కావాలంటే కాదు. ఇప్పుడు అతను ఉన్నాడు, అది కావాలంటుండే, ఏం కావాలో క్లారిటీ లేదు. స్పెసిఫిక్గా మీరు ఒక నిమిషం, స్పెసిఫిక్గా ఇక్కడికి వచ్చినప్పుడు జీపీ దగ్గరికి వచ్చినప్పుడు బస్సు కావాలని లేడీస్ పిల్లలు వచ్చారు. బస్సు అనేది మీ కలెక్టర్ చెప్తే బస్సులో వేస్తే ఎక్కడికి వెళ్ళినా బస్సులో వేయించాలి, నా చేతులు లేదు. కానీ నేను ఆర్టీసీ వాళ్ళు మాట్లాడి ఈ ఊరు ఇప్పుడు దమ్మాయిపేట నేను కనుక్కున్నా కూడా దమ్మాయిపేట నేను అట్లీస్ట్ అరేంజ్ చేయమని నేను అడుగుతా. అది నా చేతిలో ఉంది, అట్లీస్ట్ ట్రై చేయడం నేను చేస్తాను. బస్సు వచ్చేస్తుంది ఈరోజు, నేను వెళ్తున్నా, రేపు బస్సు వచ్చేస్తాను, నేను ఎలాంటి మాట నేను చెప్పను, ట్రై చేస్తాను. వస్తే వస్తుంది, లేదంటే మనం ఇంకెలాంటి విధంగా ట్రై చేద్దాం. ఒకటి మీరు అడుగుతున్నారు, రెండు ఇంకొకటి ఏదో అడిగారు, జీపీ చెత్త ఎత్తే బండి రావట్లేదు అంటారా లేదా ఎంపీడీ
సార్. జీపీలా సార్, జీపీలా చెత్త బండి 5-6 నెలలకు ఒకసారి పెడతారు సార్. 5-6 నెలలకు ఒకసారి పెడతారు. మళ్ళీ బల్బులు కూడా పెడతలేరు, బరాబర్ వేస్తలేరు.
కదా.
ఒక్కరు చెప్పు, ఒక్కరు చెప్పు.
ఎవరు మందికి బస్సు వస్తారు ఉన్నారు.
10 years.
So అది మీకు ట్రాక్టర్ తిరగాలి డైలీ.
తిరుగుతలేదు సార్. వీళ్ళు చెప్పినా కార్యదర్శి కూడా పట్టించుకుంటలేరు సార్.